హలో అండి, ఏం వంట చేస్తుందో అనుకుంటున్నారు కదా, చెనక్కాయ ఇత్తనాలతో చిక్కీ చేస్తున్నానండి. అదే అండి, బెల్లం బర్ఫీలు ఉంటాయి కదా, అవి అన్నమాట. ఇదండి వంట రూమ్ అంతా కూడా ఈ విధంగా నీట్గా క్లీన్ చేసుకున్న. డిష్ వాషర్ అయితే నా కిచెన్లో ఈ సైడ్ అయితే పెట్టుకున్నానండి. ఎందుకంటే రోజు చూపిస్తున్నాను, నాకు న్యూ సబ్స్క్రైబర్స్ అయితే వస్తున్నారు కదండి, సో వాళ్ళకు కూడా చూడాలని చెప్పేసి చూపిస్తున్నాను ఈ విధంగా. ఇదండి కిచెన్ అంతా చూడండి, ఈ విధంగా నీట్గా క్లీన్ చేసుకున్నాను. ఆఫ్టర్నూన్కి అయితే చేపల కూర చేశానండి. కాకపోతే ఆ రెసిపీని అయితే షూట్ చేయలేదు, నాకు కొద్దిగా బయట వర్క్ ఉన్నది, అందుకనే వీడియో తీయకుండా ఫాస్ట్గా చేసేసానండి. ఇదండి ఈ విధంగా కిచెన్ అంతా చూడండి ఎంత నీట్గా ఉందో కదా. ఇలా పెట్టుకోవడం వల్ల కిచెన్లో బొద్దింకలు కానీ బల్లులు కానీ రాకుండా ఉంటాయండి. సో వారానికి ఒక్కసారి క్లీన్ చేసుకున్నా కూడా డీప్ క్లీనింగ్ చాలా నీట్గా ఉంటుందన్నమాట. నేనైతే టైం దొరికినప్పుడు అంతా చేస్తుంటాను, ఎందుకంటే నేను వర్కింగ్ ఎంప్లాయీ కదండి, స్కూల్కి అయితే వెళ్తుంటాను కదా, అందుకని. ఇదండి ఈ విధంగా అయితే ఉంటుంది. మాది ఓపెన్ కిచెన్ అనమాట, ఇలాగనమాట. ఆ తర్వాత హాల్లో అయితే టీవీ చూస్తున్నానండి. కొద్దిసేపు అలా రిలాక్స్గా ఉన్న తర్వాత చిక్కీలను అయితే స్టార్ట్ చేసుకున్నాను. ఇంకా మా హస్బెండ్ అయితే బెల్లం చిక్కీలు కావాలని చెప్పారు, అందుకనే బెల్లంతో చేస్తున్నానండి. అవి మనకి చాలా బలాన్ని ఇస్తాయి. ఎందుకంటే ఆడవాళ్ళకి పీరియడ్స్ క్రమంగా రావాలన్నా లేదంటే మనలో నీరసం తగ్గాలన్నా ఖచ్చితంగా చిక్కీలు అయితే తినాల్సిందే కదండి. అందుకనే చూడండి కొలతలతో చూపిస్తున్నాను ఈ విధంగా అనమాట. చాలా ఈజీ వేలో చేసుకునేటట్టుగా చూపిస్తున్నాను అనమాట. చెనక్కాయ విత్తనాలు అయితే ఒక కప్పు తీసుకున్నాను. ఇదండి ఇంత కప్పు, దానికి 1.5 కప్పు బెల్లం అయితే తీసుకున్నానండి. ఇలాచీ పౌడర్ కొద్దిగా తీసుకున్నాను. చాలా త్వరగా అంటే త్వరగా చేసేసాను. చెనక్కాయ విత్తనాలన్నీ ఫస్ట్ ఈ విధంగా ప్యాన్లో వేసి వేయించుకోవాలన్నమాట. వేయించుకున్న తర్వాత పూర్తిగా చల్లారేటట్టుగా చూసుకోవాలా, అప్పుడే మనకి పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట బర్ఫీస్. మాడిపోకోకుండా బాగా వేయించుకుంటే సరిపోతుందండి. ఇదండి ఇలాగ వేయిస్తున్నాను. ఇంకా మా కిచెన్లో వెనకల టైల్స్ అన్నీ కూడా నేను అట్లీస్ట్ వారంలో ఒక్కసారన్నా అంతా నీట్గా తుడిచేస్తానండి, అందుకనే నీట్గా ఉంటాయన్నమాట. లేదంటే మనం ఆయిల్ ఫుడ్ ఎక్కువగా చేస్తున్నప్పుడు అంతా చిట్లి చాలా గలీజ్ అయిపోతాయన్నమాట టైల్స్ అన్నీ. ఇదండి చేపల కూర చేశాను కదా, అదైతే చెప్తున్నాను మీకు. ఇంకా మా హస్బెండ్కి కూడా చెప్తున్నాను, అయ్యో వీడియో తీయలేకపోయినాను, ఇది కూడా షేర్ చేసింటే బాగుంటుండే. నేను చేపల కూర చేశాను కానీ నా ఛానల్లో అయితే చేపలకి సంబంధించిన ఒక వీడియో కూడా లేదండి. ఎప్పుడు ఏదో ఒక బిజీ పడుతూ ఉంటుంది. ఇదండి పల్లీలన్నీ బాగా వేగినాయి కదా. మేమైతే చెనక్కాయ విత్తనాలే అంటామండి, ఎందుకంటే వీడియోస్లో ఎక్కువగా పల్లీలు అంటుంటారని ఇంకా నేను కూడా అలాగనే చెప్తుంటాను.
ఇదండి చపాతీ రోలర్తో చూడండి ఈ విధంగా అయితే అనేసుకున్నామంటే పైన అంత పొట్టు వెళ్ళిపోతుందండి. చాలా ఫాస్ట్గా అయితే పైన పొట్టు తీయచ్చు అనమాట. ఇలా చేసుకుంటే చేత్తో ఒకసారి అలా నలుపుతూ తర్వాత వచ్చేసి ఇక్కడ చూడండి వడియాలన్నీ వేయిస్తాం చూడండి, దాంట్లో జల్లించుకుంటే మాత్రం చాలా ఫాస్ట్గా అయిపోతుంది. మీరు ఎప్పుడైనా చెనక్కాయ విత్తనాలు పొట్టు తీయాలంటే ఇలా చేసుకోండి, చాలా బాగా త్వరగా అయిపోతుంది అనమాట పని. ఇంక ఈ పొట్టునంతా బయట పడేస్తే సరిపోతుందన్నమాట. ఇదండి ఇలాగా, లేదంటే పొట్టంతా ఇంటి నిండాకు వస్తుందండి. మనం ఎక్కడైనా చెరిగామంటే అంతా వచ్చేస్తుందన్నమాట. అలా చేసుకుంటే మేలు. చిక్కీల పాకాన్ని ఈ ప్లేట్ పైన పోయడానికి కోసం చూడండి కొద్దిగా నెయ్యి తీసుకొని, అంటే ఒక 2 స్పూన్ల వరకు నెయ్యి తీసుకోండి. ఈ విధంగా అంతా అప్లై చేసిన తర్వాత చిక్కీలకైతే ప్యాన్లో కొద్దిగా అంటే కొద్దిగా వాటర్ వేస్తున్నాను చూడండి. ఇంకా ఈ వాటర్లోకి ఇదండి బెల్లం అంతా కూడా కొద్దిగా కరిగేటట్టుగా అలా చేసుకున్నామంటే సరిపోతుంది. అంత కొద్దిగా వాటర్ వేసేసి 1.5 కప్పు వరకు బెల్లం అయితే వేసానండి. ఇదండి అంత బాగా కరిగే వరకు వాటర్ని కొద్దిగా ఇలా పక్కకు తీసేసుకొని దాంట్లోకి పాకం వేసామంటే మనకు తెలుస్తుందన్నమాట. ఇదండి పాకం ఇలా అయితే సరిపోతుంది. ఇంక ఈ టైంలో కొద్దిగా నెయ్యి అయితే వేస్తున్నానండి. అంటే ఒక 2 స్పూన్లు 2.5 స్పూను అలాగనమాట. ఇంకా ఎక్కువేం అవసరం లేదనమాట, కొద్దిగా వేసుకుంటే సరిపోతుందండి. ఇదో ఇలా కలిపేసుకొని ఇలాచీ పౌడర్ కూడా కొద్దిగా వేస్తున్నాను. ఇంకా పల్లీలన్నీ మొత్తం అన్నీ దాంట్లో ట్రాన్స్ఫర్ చేసేసి చూడండి ఇలాగా ఇలా కలిపేసుకుంటే చాలా టేస్టీ అయినటువంటి చిక్కీలు ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి. చాలా హెల్తీ కదండి. మనకి హిమోగ్లోబిన్ బాగా తగ్గిందంటే ఇవి తింటుంటే కనుక చాలా బాగా పెరుగుతాయన్నమాట. ఇదండి వీడియో తీస్తున్నాను కాబట్టి వీడియో కోసం మీకైతే చూపిస్తున్నాను ఎలా లేస్తాయి అనేది. ఇంకా బాగా ఆరాలండి, ఆరితే మాత్రం చాలా బాగా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇదండి కొద్దిసేపు అయిన తర్వాత ఈ వీడియో అయితే మీకు చూపిస్తున్నాను, ఇలాగ వస్తాయన్నమాట. తర్వాత దీన్ని ఒక డబ్బాలో పెట్టేసుకున్నామంటే తినడానికి చాలా టేస్టీ అయినటువంటి చిక్కీలు అయితే తయారైనట్టే. ఇదండి ఇలా వచ్చాయని చూపిస్తున్నాను మీకు. ఆ తర్వాత ఇక్కడ పన్నీర్ రెసిపీ అయితే చూపిస్తున్నానండి. ఇదండి పన్నీర్ని అయితే ఫస్ట్ వేడి వాటర్లోకి
పన్నీర్ ముక్కలన్నింటినీ వేశాను. ఇక్కడ చూపిస్తున్నాను ప్యాకెట్, ఇది 200 గ్రాముల పన్నీర్ ప్యాకెట్ అని చెప్పేసి.
ఈ ప్యాకెట్లని ఫ్రిడ్జ్లో పెడతారు కాబట్టి ఫస్ట్ మనం తీసుకొస్తూనే హాట్ వాటర్లో వేసినామంటే చాలా స్మూత్గా అవుతాయి, లేదంటే చాలా చాలా గట్టిగా ఉంటాయండి. ఇదండి ఒక 10 నిమిషాలు అలా వదిలేసినామంటే పన్నీర్ ముక్కల్ని పట్టుకున్నామంటే చాలా స్మూత్గా మనకు అనిపిస్తాయి.
చాలా సింపుల్ అంటే సింపుల్గా చేస్తున్నానండి. మామూలుగా పన్నీర్ రెసిపీస్ చేసేటప్పుడు చాలా ఐటమ్స్ అయితే కావాలి కదండి, అవేమీ లేకోకుండా చాలా సింపుల్గా అల్లం వెల్లుల్లి పేస్ట్కి ఇంత క్వాంటిటీ తీసుకున్నాను.
ప్యాన్లోకి ఆయిల్ వేస్తానే ఆవాలు జీలకర్ర ఉంటాయి కదండి, అవి వేసుకున్న తర్వాత ఇందులోకి చూడండి పచ్చి కరివేపాకు ఆనియన్స్ రెండు కలిపి ఒకేసారి వేసేస్తున్నాను. బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగాల్సిన అవసరం లేదండి.
కొద్దిసేపు వేగితే సరిపోతుందనమాట. హాఫ్ స్పూన్ వరకు పసుపు అయితే వేస్తున్నా చూడండి. మనకి ఇంట్లో అవైలబిలిటీ ఉంటాయి కదా, వాటితోనే చేస్తున్నాను ఇక్కడ. అల్లం వెల్లుల్లి పేస్టు ఇదండి, ఇలాగ వేయించేసుకోవాలా. కారం మా ఇంట్లో ఎంత తింటారో అంతైతే వేస్తున్నానండి. ఇంట్లో అవైలబిలిటీ ఉండేటివే అంటున్నాను కదా, బటరు కాజు అలాంటివన్నీ ఉండాల్సిన అవసరం లేదని చెప్తున్నానండి. ఒక ముక్కాలు స్పూన్ వరకు ధనియా పొడి కూడా వేసేసి ఈ విధంగా అయితే కలిపేసుకుంటున్నానండి. ఇంకా టమోటాలు అయితే 2 తీసుకున్నానండి. వాటిని ఈ విధంగా ఈ సైజులో కట్ చేసుకున్నాను. వీటిని అన్నీ కొద్దిసేపు మగ్గనిస్తే సరిపోతుంది. కొద్దిగా ఆయిల్ బయటకు వచ్చేటట్టుగా వేయించుకుంటే సరిపోతుంది. ఉప్పు కూడా తగినంత వేసేసాను చూడండి. పన్నీర్ అయితే 200 గ్రాములు. ఇదోండి, చాలా సాఫ్ట్గా ఉన్నాయి. అన్నిటినీ ఈ విధంగా వేసేసిన తర్వాత ఇలా కలిపేసుకోవాలండి. ఈ ప్రాసెస్ అంతా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకుంటే అస్సలు మాడిపోదు, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. పన్నీర్ కర్రీస్ అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. కొత్తిమీర అయితే ఇంత క్వాంటిటీ అయితే వేస్తున్నానండి. కొత్తిమీర వేసిన తర్వాత అంత బాగా కలిపేసుకుంటే సరిపోతుంది. ఇదండి, ఇలా కలిపేసుకోవాలా. మ్యాగీ మసాలా ప్యాకెట్ కానీ నూడిల్ మసాలా ప్యాకెట్ కానీ ఉంటాయి కదండి, వాటిని వేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది 5 రూపీస్ ప్యాకెట్ అనమాట. ఇదండి, ఒకటైతే కట్ చేస్తున్నాను. ఇవి సింపుల్గానే దొరుకుతాయండి, అన్ని సూపర్ మార్కెట్లలో దొరుకుతాయి. ఎప్పుడైనా సింపుల్గా చేసుకోవాలనుకున్నప్పుడు ఈ విధంగా ఆనియన్ టమోటా వేసేసుకొని ఇదండి ఈ మసాలా పౌడర్ వేసేసుకున్నామంటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈవెన్ రైస్లోకి వేసుకొని తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మార్నింగ్ పన్నీర్ కర్రీ, తర్వాత రైస్తో తిన్నానండి. ఇంకా ఆఫ్టర్నూన్కి తర్వాత నైట్కి వచ్చేసి చేపల కూర చేశానండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనే అనుకుంటున్నా. మీకు యూస్ఫుల్ అయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఖచ్చితంగా షేర్ చేయండి. నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని టేస్టీ రెసిపీలతో మళ్ళీ కలుద్దాం. మీ వాణి. Thank you అండి.